Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని మార్చుదాం, రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని యూకే జనసేన టీం సభ్యులు ప్రజలకు పిలుపునిచ్చారు. విశాఖ జిల్లా పెందుర్తిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రవాస భారతీయులు పంచకర్ల రంగనాథ్, సిద్ధం శంకర్, సిద్ధం చంద్ర, అచ్యుతరావు తదితరులు మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వ్యవస్థలన్నింటినీ నష్టపరించిందని, దీన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని గెలిపించేందుకు ప్రవాస భారతీయులందరూ కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. ముఖ్యంగా యూకే, కెనడాల నుండి 200 మంది జనసేన టీం రాష్ట్రానికి వచ్చామని, జనసేన పోటీ చేస్తున్న 21 నియోజకవర్గాల్లో విస్తృత ప్రచారం చేస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో పెందుర్తి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు గెలుపు కోసం పనిచేస్తామని వెల్లడించారు. వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించి ఎన్డీఏ కూటమిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. యువతకు ఉపాధి, రైతులకు భరోసా, పారిశ్రామికరణ, పెట్టుబడులు సమీకరణతో పాటు రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలంటే ఎన్డీఏ అధికారంలోకి రావాలని వారు ఆకాంక్షించారు.
అండి, నేను పంచకర్ల రంగనాథ్, పంచకర్ల రమేష్ బాబు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి గారు అబ్బాయిని. ఈరోజు జనసేన యూకే టీం వాళ్ళు వేరే దేశంలో ఉన్న మన దేశం మీద ప్రేమతో, మన రాష్ట్రం మీద ప్రేమతో ఇక్కడ ప్రభుత్వంలో మార్పు రావాలని పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి యూత్ వేరే దేశాల్లో ఉన్న వాళ్ళందరూ తిరిగి ఇక్కడికి వచ్చి ఓటేయడం, చాలామందిని కలిశాను పోయిన 2 రోజుల్లో. ఓటేయడం కోసమే మేము వచ్చాం, ఈ ప్రభుత్వాన్ని మనం మార్చాలి, కూటమిని గెలిపించాలి, కూటమిని గెలిపిస్తే అభివృద్ధి ఉంటుందని వాళ్ళు అక్కడి నుంచి రావడం చాలా ఆనందకరంగా ఉంది. నేను ఒక ఆ లిస్ట్లో. సో మేమందరం కలిసి రాష్ట్రాన్ని యువతగా సరిదిద్దుకోవడానికి, కొత్త కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మా వంతు సహాయం చేస్తున్నాం. ప్రజలు మీరు కూడా సహాయం చేస్తే చాలా సంతోషంగా ఉంటాం. సపోర్ట్ చేయండి. సీఎం రమేష్ గారు ఎంపీ అభ్యర్థికి బీజేపీ పార్టీ నుంచి కమలం గుర్తు, పంచకర్ల రమేష్ బాబు గారు జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు ఓటేసి ఆశీర్వదించి కోరుతున్నాం.
ఓకేనా? అందరికి నమస్కారం అండి. నా పేరు శంకర్ సిద్ధం, యూకే జనసేన నుంచి వచ్చాను. ఈ ప్రభుత్వాన్ని మనకు చేస్తున్న నష్టాన్ని ఒక ఎన్ఆర్ఐగా మార్చుకోవడానికి మాకు దొరికిన అవకాశం, మనందరికీ దొరికిన అవకాశం ఈ ఓటు. సో ఈ ఓటుని వినియోగించుకోవడానికి, నా హక్కును నేను వినియోగించుకోవడానికి యూకే నుంచి రావడం జరిగింది. అలా రావడమే కాదు, నిజాయితీ కలిగిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అండ్ ఆయనకి సపోర్ట్గా, మద్దతుగా మేము ఎప్పుడూ నిలబడుతూనే వచ్చాం యూకే నుంచి. సో అలా ఆ అవకాశంలో భాగంగా ఈరోజు ఇక్కడికి మన పెందుర్తి పంచకర్ల సందీప్, మన పంచకర్ల రమేష్ బాబు గారిని, వాళ్ళ అబ్బాయి రంగనాథ్ గారిని కలవడం జరుగుతుంది. సో మా అంతు ప్రయత్నంగా మేము చేయడం జరుగుతుంది. అలాగే మా యూకే జనసేన టీం సభ్యులందరికీ కూడా అచ్యుతరాజు గారికి, అలాగే అమలా చలమల శెట్టి గారికి, చంద్రా సిద్ధం గారికి, నాగరాజు వడ్రాణం గారికి, నాగేంద్ర సోలంకల గారికి, శివ మేకా గారికి, ఇంకా దగ్గర దగ్గర యూకే నుంచి వచ్చిన 200 మంది సభ్యులు 21 నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తున్న ఈ 21 నియోజకవర్గాల్లో, అలాగే కూటమి ఎక్కడైతే బలంగా మనం నిలబడాలి, మనం బలంగా జనసేన సపోర్ట్ కావాలని కోరుకుంటున్న ప్రతి నియోజకవర్గంలో కానివ్వండి, మా ఎన్ఆర్ఐ జన సైనికులు వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ ఎన్ఆర్ఐ ఎన్నికల యాత్రలో భాగంగా. సో అలాగే మీరు అందరూ కూడా దయచేసి టీవీ చూస్తున్న వాళ్ళకి, ఇక్కడ వచ్చిన జనాలందరికీ కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే, మన గాజు గ్లాసు గుర్తుకి పెందుర్తి ఎమ్మెల్యేకి మనం ఓటు వేసుకోవాల్సిందిగా, పంచకర్ల రమేష్ బాబు గారికి ఓటు వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే మన సీఎం రమేష్ గారికి కమలం గుర్తుకి ఓటు వేసి ఇద్దరినీ కూడా భారీ మెజారిటీతో, మెగాస్టార్ వెన్నుదన్నులు కూడా ఉన్నాయి మనకి, సో అలాగే భారీ మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా మేము అందరినీ కోరుకుంటున్నాము. సో మరొకసారి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరందరికీ కూడా ధన్యవాదాలు. సో ఖచ్చితంగా సైకో పోవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. విదేశాల్లో బతుకుతున్న మాలాంటి ఎన్ఆర్ఐలు మళ్ళీ వెనక్కి రావాలంటే మన కూటమి ప్రభుత్వం రావాలి. అలాగే కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యి ప్రతి అనాథకి కానీ, ప్రతి పేదవాడికి కానీ, ప్రతి మధ్యతరగతి వ్యక్తికి కానీ, ప్రతి మహిళకి కానీ అవకాశాన్ని కల్పించి ఇక్కడే మనం సుభిక్షంగా బతకాలని కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పంచకర్ల రంగనాథ్. నేను పెందుర్తి శాసనసభ్య అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు గారి అబ్బాయిని. ఈ 5 ఏళ్ల పాలన ఏదైతే ఉందో, వైఎస్ఆర్సీపీ పాలన, కక్షక సాధింపు రాజకీయాలు అవనివ్వండి, మన రాష్ట్రాన్ని 10 సంవత్సరాల వెనకాల తీసుకెళ్ళిపోవడం, అభివృద్ధి లేకపోవడం. నేను ఒకటే నమ్ముతానండి, జనాలకి డబ్బులు ఇస్తే సరిపోదు, వాళ్ళకి ఉపాధి కల్పించాలి. ఈ ప్రభుత్వం మేజర్గా కాన్సన్ట్రేట్ చేస్తున్న దాని గురించి అండి, ఉపాధి. డబ్బు సహాయం చెయ్యాలి, వాళ్ళని బలపరచాలి. కానీ డబ్బులు ఎన్ని రోజులు ఉంటాయండి? మనం ఒక నెల ఇస్తారు, 2 నెలలు ఇస్తారు, ఎప్పుడప్పుడు ఇబ్బంది వస్తుంది గవర్నమెంట్కి, కోవిడ్ లాంటి ఇబ్బందులు వస్తాయి, అప్పుడు ఇవ్వలేకపోవచ్చు. ఉపాధి కల్పిస్తే వాళ్ళు వాళ్ళ కష్టం మీద బతుకుతారు, అది ఎవరో ఇచ్చింది కాదు, వాళ్ళ సొంత కష్టం. అలాంటి ఉపాధి హామీ పథకాలు తీసుకురావడానికి ఈ కూటమి ఏదైతే ఫామ్ చేశారో బీజేపీ, టీడీపీ, జనసేన, వాళ్ళ మేనిఫెస్టోలో మేజర్గా వాళ్ళు చూపించింది ఇదే, ఉచితంగా డబ్బులు ఇవ్వడం కాదు, మీకు ఉపాధి హామీ కల్పిస్తాం, ఆడవాళ్ళకి భద్రత. మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రేస్ చేసిన ఇష్యూ ఏదైతే ఉందో, మహిళలు కనిపించకపోవడం, మిస్ అవ్వడం, అఫీషియల్గానే ఇంత పెద్ద నెంబర్ ఉంటే అనఫీషియల్గా ఇంకెంత పెద్ద నెంబర్ ఉంటుంది. ఇలాంటి రాక్షస పాలన మనం వదిలి మనం బంగారు భవిష్యత్తు వైపు పరిగెత్తాలని, కూటమి ఆ పని చేయగలగదని నమ్మి యూకే నుంచి కానీ, కెనడా నుంచి కానీ, ఇతర విదేశాల నుంచి కానీ స్వచ్ఛందంగా మేము వచ్చి సేవ చేయాలని జనసేన, టీడీపీ, బీజేపీ లాంటి పార్టీని గెలిపించుకుని సెంట్రల్ నుంచి స్టేట్ వరకు, స్టేట్ నుంచి మన నియోజకవర్గం వరకు అందరినీ గెలిపించుకుని 175లో 175 భారీ మెజారిటీతో గెలిపించుకుని అభివృద్ధి వైపు పరిగెట్టడానికి చూడడం ఇక్కడ మేము వచ్చి సేవ చేయడం జరుగుతుందండి. మా విజ్ఞప్తి కూడా అదే, ఎవరైతే రాష్ట్రాన్ని బాగుపరచగలరో అది కూటమని నేను నమ్ముతున్నాను, మేమందరం నమ్ముతున్నాం. మీరు కూడా నమ్మితే ఓటేసి ఆశీర్వదించి 175 175 25 25 ఎంపీలు ఇచ్చి కూటమిని గెలిపించాలని కోరుకుంటున్నానండి.
రెడీ అండి. అందరికి నమస్కారం అండి. నా పేరు శంకర్ సిద్ధం, యూకే జనసేన నుంచి వచ్చాను. ముఖ్యంగా ఓటు నాకున్న హక్కు, నా ఓటు, దాన్ని నేను వినియోగించుకోవడానికి యూకే నుంచి కానీ కెనడా నుంచి కానివ్వండి మేము అందరం వచ్చాం. సో ఈ 21 నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తున్న 21 నియోజకవర్గాల్లో యూకేలో వచ్చిన 200 మంది జనాభా కానివ్వండి, యూకే నుంచి సారీ కెనడా నుంచి కానివ్వండి, యూఎస్ నుంచి కానివ్వండి, ఆస్ట్రేలియా నుంచి కానివ్వండి, అందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రం బాగుపడాలి. యువత చాలా నష్టపోతున్నారు యువత. ఎందుకంటే గంజాయి మత్తుల్లో కానివ్వండి, లేదంటే ఆ దరిద్రపు లిక్కర్ వల్ల కానివ్వండి, ఆరోగ్యాల్ని చాలా దారుణంగా పాడు చేసుకుంటున్నారు. అండ్ ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి జీవితాల్ని నాశనం చేస్తున్నారు. జాబ్ క్యాలెండర్ లేదు, ఏమీ లేదు. దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది మనకి. ఎంతోమంది వలస వచ్చేస్తున్నారు కెనడా కానీ, అంటే ఎంతో మేధస్సు ఇక్కడ మన భారతదేశం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యంగా వెళ్ళిపోతుంది. సో ఇలాంటివి అరికట్టడానికి మేము డబ్బులు తీసుకుని ఓటేసే జనాల్ని మీరు ఎంతవరకు చూసుంటారు. లక్షలు ఖర్చు పెట్టుకుని కేవలం మా హక్కుని కాపాడుకోవడానికి లక్షలు ఖర్చు పెట్టుకుని కొన్ని వందల వేల మంది ఎన్ఆర్ఐలు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని, జనసేన గాజు గ్లాసు గుర్తు కానివ్వండి, టీడీపీ గుర్తు కానీ, మన సైకిల్ గుర్తు కానివ్వండి, కమలం బీజేపీ గుర్తు కానివ్వండి, వీళ్ళందరినీ మనం ఈరోజు ఈ సైకోని బయటికి తరిమి కొట్టాలని నిర్ణయించుకుని రావడం జరుగుతుంది. మా అభ్యర్థన ఒకటే, మేము ఎన్ఆర్ఐలుగా అక్కడ ఎప్పుడూ ఇటువైపే చూస్తాం. మాలాంటి యూత్ని దయచేసి బయటికి వెళ్ళనివద్దు. అక్కడ మా ఒక్క మేధస్సుని ఉపయోగించుకుంటున్నారు, కానీ ఇక్కడ ఉపయోగపడేలా చేయాలంటే మీ చేతుల్లోనే ఉంది అవకాశం. దయచేసి ఓటు వేయండి, దయచేసి కూటమిని గెలిపించండి. నాదొకటే రిక్వెస్ట్, మన పంచకర్ల రమేష్ బాబు గారు 2009లో కానివ్వండి చాలా బాగా పరిపాలించారు ఈ మన పెందుర్తి ఏరియాలో. దయచేసి ఆయన్ని గెలిపించుకుంటే ఖచ్చితంగా యువకులకి, ఎందుకంటే ఆయనకు కూడా ఒక కొడుకున్నారు, సో ఖచ్చితంగా మనందరినీ కూడా కొడుకులా చూసుకుని ఖచ్చితంగా ఇక్కడ మనల్ని ఏమంటారు మంచి మార్గం వైపు నడిపిస్తారని కోరుకుంటూ, అలాగే సీఎం రమేష్ గారికి మన అనకాపల్లి మన కమలం గుర్తుకు ఓటేసి దయచేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే యూకే జనసేన తరపు నుంచి మా అచ్యుతరాజ్ కూర్మపు గారు పెందుర్తి నివాసి, సో ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా జనసేన యూకే జనసేన సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అవకాశం కల్పించిన రంగనాథ్ గారికి, అలాగే మా జనసేన సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కూటమి సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you very much.